శ్రీరామ జయం. ఆంజనేయమతి పాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తర్మూల వాసినం భావయామి పవమాననందనం. ఓం హం హనుమతే నమః. ఆంజనేయ స్వామి వారిని తలుచుకుంటే ఏదో తెలియని ఒక ఉత్సాహం మనలో పెల్లుబుకుతుంది. ఆంజనేయ స్వామి వారిని స్మరించవలసిన రోజు మంగళవారం. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం కపిసత్తమః. ఈ శ్లోకాన్ని సుందరకాండలో ఉండే పరమాద్భుతమైన మంత్రరూపమైన ఈ శ్లోకాన్ని అనేకులు లక్షలాది మంది నేటి కాలంలో స్మరిస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి వారిని స్మరిస్తే కలిగే ప్రయోజనం ఏమిటి? ఎందుకు మనం ఆంజనేయ స్వామి వారిని జ్ఞాపకం చేసుకోవాలి? ఆంజనేయ స్వామి వారి ఆలయానికి మంగళవారమే వెళ్ళాలా? బుధవారం, గురువారం, శుక్రవారం మరో వారాలలో వెళ్ళకూడదా అనే సందేహాన్ని పలువురు వ్యక్తపరుస్తూ ఉంటారు. ఏ రోజైనా వెళ్ళవచ్చు. ఆదివారం నుంచి శనివారం వరకు ఏ రోజైనా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళవచ్చు, సందేహం లేదు. అయితే ఆ అన్ని రోజులకెల్లా కూడా ప్రత్యేకమైనటువంటి రోజు మంగళవారం. ఆంజనేయ స్వామి వారు జన్మించిన వారం శనివారం అని మనకు పరాశర సంహిత చెబుతుంది. కనుక శనివారం నాడు వెళ్ళాలి ప్రత్యేకం, మంగళవారానికి ఎందుకు ఈ ప్రత్యేకం? ఇతర వారాల్లో ఆలయంలో ఉండే అర్చకులు నిశ్శబ్దంగా ఉంటారు, మంగళవారం మట్టుకు బారులు బారులుగా క్షణం కూడా విశ్రాంతి లేకుండా అటు స్వామివారికి నైవేద్యాల భారం, ఇటు అర్చకుడికి తీర్థప్రసాదాలు వినియోగించడంలో భారం, ఇలా కాకుండా సమప్రమాణంగా వారమంతా కూడా వెళ్ళవచ్చు కదా అని అడిగేవారు ఉంటారు. వెళ్ళవచ్చు, కానీ ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం, వాక్కుకు పటిమ అంటే స్పష్టత, జయం పట్ల మమకారం, గెలవాలి అన్న శక్తి, ఇవి కోరుకునే వారంతా మంగళవారమే వెళ్ళాలి. ఆంజనేయ స్వామి వారు జన్మించిన మరుక్షణం అపారమైన శక్తి బలం ఉన్నవాడు కనుక ఆదిత్యుడిని పండుగా భావించి ఆహారంగా స్వీకరించడం కోసం గాల్లో ఎగరగా ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధం ఘాతం కారణంగా ఆంజనేయుడి ఎడమ దవడ చిట్లింది. ఎడమ వైపున మాత్రమే గాయం. నేలన పడ్డాడు. మూర్ఛిల్ల పోయిన ఆ స్వామిని చూచి తండ్రి వాయుదేవుడు, తల్లి అంజన దుఃఖించారు. వాయుదేవుడు స్తంభించాడు, ఆగిపోయాడు. ఇక్కడ కూడా పలువురికి సందేహం కలుగుతూ ఉంటుంది. కేసరి, వాయుదేవుడు, ఈశ్వరుడు, ఈ ఆంజనేయుడి ఎవరి రూపము? ఈశ్వర స్వరూపము. సహకరించిన దైవం వాయుదేవుడు. ప్రత్యక్షంగా పతి రూపంలో అంజనకు ఉన్నటువంటి ఆ వీరుడు కేసరి. స్పష్టంగా తెలుసుకున్న ఎడల దైవరూపం ఆంజనేయుడే. ఈ ఆంజనేయుడు అలా పడిపోగానే అంజని విలపించడం, దేవతలంతా కూడా ప్రసన్నులై అనేక వరాలు అందించడం, పునరుజ్జీవితుడిని గావించడం. పరాశర సంహిత అన్న గ్రంథాన్ని స్పష్టంగా మనం చూస్తే ఈ అంశాలన్నీ కూడా మనకు తెలిసి వస్తాయి. అటువంటి వీరుడైన ఆంజనేయుడు తన బాల్య చేష్టలతో ఋషులందరినీ కూడా బాధిస్తూ ఉండగా వారంతా మళ్ళీ ఇంకో శాపాన్ని ఇచ్చారు. ఇతడికి ఇతడి శక్తియుక్తులు తెలియకుండుగాక. సుగ్రీవుడి వద్ద సహాయకుడిగా ఉన్నాడు. ఏ క్షణమైతే పంపానది సరోవర తీరంలో రామచంద్రమూర్తిని దర్శనం చేసుకున్నాడో ఆంజనేయుడు, మరుక్షణమే అతడిలో ఉండే ఆలోచనలు కొత్త రూపాన్ని సంతరించుకున్నాయి. ఎప్పుడైతే జాంబవంతుడు హనుమానీ వింతటి వాడివి, ఇది నీ పూర్వగాథ, నీలో అపారమైన శక్తి, బలం, తేజస్సు, ఓజస్సు ఉన్నది అనగానే మహేంద్రగిరి పర్వతం పైన లేచి నిలబడిపడ్డ ఆ ఆంజనేయుడు ఇలా అని అనగానే పూల పర్వతం వలె భాసించాడు. మహేంద్రగిరి పర్వతం పైన నిలబడ్డ ఆంజనేయుడు తేరిపార అలా చూడగానే త్రికూట పర్వతం పైన ఉన్న లంకా నగరం కనిపించినట్లుగా భావన చేసి గాల్లో ఎగరగానే పర్వతం మీద ఉన్న ఆ చెట్ల పుష్పాలన్నీ కూడా రాలిపడి ఆయన పైన పడడంతో స్వామి గాల్లో ఉండగా కదిలే పుష్ప రథం వలె శోభించాడు అంటూ మనకు సుందరకాండ ప్రారంభం అవుతుంది. అలాంటి ఆంజనేయుడిని మంగళవారం నాడే తలుచుకుంటే మనలో తెలియని ఉత్సాహం పెరుగుతుంది. మంగళవారానికి అధిపతి కుజుడు. గెలవాలి, పట్టుదల, ఆత్మవిశ్వాసం, బలం ఇవన్నీ కూడా సాధించాలి అనేటటువంటి వారు మంగళవారం నాడే ఆంజనేయ స్వామి వారిని స్మరించాలి. స్వామికి ప్రీతికరంగా సింధూర సేవ, అలాగే కొబ్బరి నీటితో అభిషేకం, తమలపాకులతో మాలికలు అలంకరించడం, ఇలా వడలతో మాలికలు చేసి సమర్పించడం, ఏవైనా సేవలు చేయవచ్చు. దర్శనం చేసుకుందాం, మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.